Rebel star Prabhas fans sudden వాళ్ళ అభిమానం పవర్ స్టార్ వైపు షిఫ్ట్ చేశారా, చేస్తున్నారా? ఈ డౌట్ రావడానికి ఒకే ఒక్క రీజన్, పవర్ స్టార్ చేస్తున్న మూవీ. ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ ప్రజెంట్ పరిపాలనతో బిజీ. అసలు తన సినిమా షూటింగ్స్కే ఛాన్స్ దొరకట్లేదు. కాబట్టి తన ఫ్యాన్సే తన మూవీ అప్డేట్స్ కోసం ఎదురు చూసే ఛాన్స్ లేదు. అలాంటి టైంలో సీన్లోకి ప్రభాస్ ఫ్యాన్స్ వస్తున్నారు. దానికి కారణం అప్పుడెప్పుడో వచ్చి హిట్ అయిన సాహో మూవీనే. బాహుబలి 2 తర్వాత వచ్చి నార్త్ ఇండియాని ఊపేసిన సాహో వల్లే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొత్త మూవీకి రెబల్ స్టార్ ఫ్యాన్స్ సపోర్ట్ కూడా దక్కేలా చేస్తుంది. అది ఎలా? Have a look.
Power star Pawan కళ్యాణ్కి సడన్ గా rebel star Prabhas fan support దొరకడమే ఊహకందని లాజిక్. ఎందుకంటే ప్రెజెంట్ పవన్ సినిమాలు చేయట్లేదు, పరిపాలన తప్ప మరో ధ్యాస లేదు. అలాంటిది సడన్ గా సీన్లోకి రెబల్ స్టార్ ఫ్యాన్స్ వస్తున్నారు. ఒకవైపు పవన్ మూవీ మీద కన్నేశారు, దాని వెనకే డైరెక్టర్ చెప్పే లాజిక్ మ్యాజిక్ చేస్తోంది. ది రాజాసాబ్ను పూర్తి చేసి ఏప్రిల్లో బాక్స్ ఆఫీస్ మీద దండెత్తాలి అనుకుంటున్న ప్రభాస్ ఆ తర్వాత ఫౌజీతో దసరాను టార్గెట్ చేసే ఛాన్స్ ఉంది. స్పిరిట్తో 2026ని లక్ష్యంగా మార్చుకునే ఛాన్స్ ఉంది. అంటే వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు రెబల్ స్టార్ తాలూకు సినీ సందడి ఉండదు. మరెందుకు రెబల్ స్టార్ ఫ్యాన్స్ సడన్ గా యాక్టివ్ అయ్యి అందులోనూ పవన్ వైపు చూడడమే షాకింగ్ న్యూస్. దీనికి కారణం పవర్ స్టార్ మూవీ ఓజీ. ఈ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కి పూర్తి స్థాయిలో రెబల్ స్టార్ ఫ్యాన్స్ సపోర్ట్ కూడా యాడ్ అయ్యేలా ఉంది. పవన్ కున్న హార్డ్ కోర్ ఫ్యాన్స్ కి రెబల్ స్టార్ ఫ్యాన్స్ తోడైతే ఇక బాక్స్ ఆఫీసులో సినీ సునామే. ఇలాంటి చర్చకు కారణం ఓజీ మూవీకి ప్రభాస్ పాత హిట్ ఫిల్మ్ సాహోకి లింక్ ఉండడం. ఫైనల్గా ఈ రెండు సినిమాలు కూడా దర్శకుడి సినిమాటిక్ యూనివర్స్ నుంచి వస్తున్నాయని తేలడం. ఆల్రెడీ గతంలోనే ఈ విషయం కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు సాహోలో హీరో పాత్రకి ఓజీలో హీరో పాత్రతో లింక్ పెట్టడంతో ఓజీ వైపు ప్రభాస్ ఫ్యాన్స్ కూడా చూసే పరిస్థితి వచ్చింది. అయితే పవన్ పొలిటికల్గా బిజీ అవ్వడం వల్ల ఓజీ ఇప్పుడెప్పట్లో మొదలు కాదన్నారు. కానీ వచ్చే దీపావళికి రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్న ఈ మూవీ టీం మొత్తానికి ఓజీ సాహో కనెక్షన్ని రివీల్ చేసి సడన్గా ఫ్యాన్స్లో ఎక్స్పెక్టేషన్స్ పెంచేశాడు డైరెక్టర్ సుజీత్.